గురుగారు, మీకు విషయం చెప్పాలండి.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి గారి సైకో మనస్తత్వం ఇది. ఆయన చిన్నప్పటి నుంచి వచ్చిన మనస్తత్వం, ఆయనతో పాటే పెరిగిన మనస్తత్వం ఈ సైకో మనస్తత్వం. ఆయన ఎట్లా పెరిగాడో ఆయనతో పాటే పెరిగింది, ఆయన ఎట్లా పుట్టాడో ఆయనతో పాటే పుట్టింది ఆ సైకో మనస్తత్వం. సో దాని గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ఆయనతో పాటు చదువుకున్న ఆయన కో స్టూడెంట్, ఆయన సీనియర్, ఒక మాటలో చెప్పాలంటే 8 years senior ఆయన. ఆయన జగన్మోహన్ రెడ్డి సైకో మనస్తత్వం గురించి 4 మాటలు చెప్పారు, ఒకసారి వినండి.
మాకు జూనియర్ గా పబ్లిక్ స్కూల్లో మాకు 8 సంవత్సరాలు జూనియర్. ఆ రోజున పబ్లిక్ స్కూల్ అంటే చాలా డిసిప్లిన్ గా ముందుకెళ్లే స్కూల్ అది. అలాంటి స్కూల్లో టీచర్లు పుట్టినవాడు ఫస్ట్ వ్యక్తి ఇతను. అతను 3 సార్లు టీసీ ఇచ్చారు ఇతనికి. 3 సార్లు టీసీ ఇస్తే రాజశేఖర రెడ్డి గారు 3 సార్లు వెళ్ళి బతిమాలి ఆయన మళ్ళీ క్లాస్ ఇచ్చారు. తర్వాత 10వ క్లాస్ కూడా బయట రాయించారు, స్కూల్లో రాయలేదు. ఇలాంటి వ్యక్తి గురించి మాకు బాగా తెలుసు. అప్పుడే చెప్పాను, 5 సంవత్సరాల క్రితం బయటకు వస్తే ఏ రకంగా ఉంటాడో.
ఏంటండి అంత ఘోరంగా ఉన్నాడు, అంత పెద్ద సైకోన? ఇప్పుడు ఎవరన్నా చదువు చెప్పిన గురువుని గౌరవిస్తారు.
ఎస్
అదేవిధంగా వాళ్ళకి గురుదక్షిణగా వాళ్ళని గౌరవించి వాళ్ళని ఎల్లప్పుడూ తలుచుకుంటూ ఉంటారు.
ఎస్
ఎందుకంటే గురువు అనేవాడు తల్లిదండ్రి తర్వాత గురువు అంటాం మనం, ఆ తర్వాతే దైవంకు కూడా చోటు.
అవును అవును.
అంటే గురువు అనేవాడు మనల్ని ఒక మంచి స్థాయిలో నిలబెడితే కదా. అలాంటి టీచర్ మంచి చెప్తూ ఉంటేనే కొట్టాడంటే ఎంత పెద్ద సైకోనో అర్థం చేసుకోండి. గురువుని కొట్టిన వాడు తల్లిదండ్రులను కొట్టడా?
ఎస్.
ఆలోచించండి. అంటే వాళ్ళ ఇంట్లో వ్యక్తిగతంగా ఏం జరిగావు ఈ రోజు వరకు బయటికి రాలేదు. ఇప్పుడు ఇలాంటి వాళ్ళు చెప్తూ ఉంటే గురువునే కొట్టాడంటే ఇతను ఒక మనిషా?
ఇంకా ప్రజలు
ఆ ప్రజల్ని లెక్క చేస్తాడా? అంటే దైవం కన్నా గొప్ప స్థానం గురువుది. అలాంటి గురువునే కొట్టాడంటే ప్రజలు ఒక లెక్క ఈ సైకోకి. అందుకే కదా ఈయన సైకో అనేది. ఆ మనస్తత్వం అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి అదే విధంగా పెంచుకుంటూ వచ్చాడు. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి కూడా చెప్పారు అక్కడ, మీరు గుర్తుంటే 10th 10వ తరగతిలో పరీక్షలు.
ఒక్క నిమిషం, అది కూడా వినిపిస్తా అండి.
తండ్రి అతని ఎలక్షన్ కోసం కృష్ణబాబు గారిని పిలిచి నా ఇల్లు అమ్ముకుంటాను 2 కోట్లకి ఆ రోజునే. అంటే కృష్ణబాబు గారు అందరికి చెప్పారు, ఏంటి ఈయన ఎలక్షన్ కోసం 2 కోట్లకి ఇల్లు అమ్ముతాను అంటున్నాడు.
ఓకే అండి. 3 సార్లు టీసీ ఇచ్చి పంపించారు స్కూల్లో నుంచి అని చెప్తున్నారు ఆయన.
అంటే నేను ఒకటి చెప్పేదండి, గురువును కొట్టడం చాలా పెద్ద తప్పు.
ఓకే ఓకే.
ఎవరినైనా పంపించేస్తారు. ఈయన అప్పటికే రాజశేఖర రెడ్డి రాజకీయాల్లో ఉన్నాడు. ఈ విధంగా 2-3 సార్లు పంపించేస్తే రాజశేఖర రెడ్డి వెళ్ళి అడుక్కున్నాడంట, మా కొడుకుని చేర్పించుకోండి, మా కొడుకుని చేర్పించుకోండి అని.
బతిమలాడుకున్నారంట.
అంటే ఈయన ఎక్కడ చిన్నప్పటి నుంచే మతి స్థిమితం లేదు, సరిగ్గా లేడు, ఇంట్లో తల్లిదండ్రులకి చేటుగా చేకూరాడు. ఎందుకంటే తల్లిదండ్రులు వచ్చి గురువుని అడుక్కున్నారంటే ఈయన సిచ్యువేషన్ ఏంటో అర్థం చేసుకోండి. ఇది ఈయన చరిత్ర. ఈయన ఇంకొకటి ఏంటంటే మాట్లాడుతూ నీతులు చెప్తాడు, గురువును కొట్టి నువ్వు నీతులు చెప్తా ఉంటే ఈరోజు జనాలు వింటా ఉన్నారు.
నువ్వు నీతులు చెప్పే ముందు నీ గురించి నువ్వు చూసుకో జగన్మోహన్ రెడ్డి. నువ్వు సొంత గురువునే కొట్టావంటే నువ్వు మనిషివా? ఈరోజు బాబాయిని చంపేశారన్నారు. బాబాయిని ఆ రోజు నుంచి ఆ విధంగా తయారయ్యాడు కాబట్టి ఈరోజు ఈ విధంగా బాబాయిని లేపేశాడు ఈ సైకో. మళ్ళీ వచ్చి ఈయన చెప్తూ ఉన్నాడు, ఒకప్పుడు ఇల్లు అమ్ముకునే స్థాయి నుంచి ఇన్ని కోట్లు 5 ఏళ్లలో ఎలాగ పడగెత్తి ఏ విధంగా సంపాదించుకున్న అక్రమాలు చేశాడో, మళ్ళీ దోచుకునింది కూడా సంస్థల నుంచి దోచుకున్నాడు, వ్యక్తుల నుంచి, అంటే కొన్ని వందల సంస్థల నుంచి దోచుకుని కోట్లు సంపాదించాడని చెప్తా ఉన్నారు. ఇది వీళ్ళ చరిత్ర.
అవును.
మళ్ళీ ఈ రోజు నీతులు చెప్తాడు వచ్చి బయటికి, నేను పేదవాడిని అంటాడు. ఏ విధంగా పేదవాడివయ్యా? సాక్షి ఎవరిది, భారతీ సిమెంట్ ఎవరిది, అదేవిధంగా బ్రాహ్మణి స్టీల్స్ ఎవరిది, ఈ విధంగా అనేక సిమెంట్ ఫ్యాక్టరీలు, పవర్ ప్లాంట్లు నీకు ఎక్కడి నుంచి వచ్చాయి? ఒకప్పుడు ఇల్లు అమ్ముకుంటా అన్న స్థాయి నుంచి. దీనికి సమాధానం చెప్పు. దీనికి సమాధానం చెప్పే దమ్ము జగన్మోహన్ రెడ్డికి కానీ, వాళ్ళ పార్టీ వాళ్ళకి కానీ, భారతీ రెడ్డికి కానీ లేదు. ఈరోజు ఆమె నిన్నేదో ఇంటర్వ్యూలో అంటా ఉనింది, మేము క్రెడిబిలిటీతో ఉంటామని. సాక్షాత్ జగనే చెప్పాడు నువ్వు అబద్ధం రాస్తావని. మీ ఇద్దరి మధ్య కోఆర్డినేషన్ లేదు, అది చూసుకోవమ్మా భారతమ్మ. ఇంకొకటి, జగన్ రెడ్డి లాంటి సైకో రాష్ట్రంలో ఉండకూడదు. ఎందుకంటే ఇంతకు ముందు ఏదో తెలియక ఓట్లేశారు ప్రజలు, ఇప్పుడు తెలుసుకొని ఈ సైకోను ఓడించాలి. ఎందుకంటే ఇలాంటి సైకో బుద్ధి ఉండేవాడు ఫస్ట్ చిన్నప్పుడేమో గురువుని కొట్టాడు, ఆ తర్వాత ఏమో తండ్రి నువ్వు వద్దురా పక్కకు పోరా అన్నాడు, ఆ తర్వాత ఏమో తనకు తానే కోడికత్తి పుచ్చుకొని డ్రామా ఆడాడు, తర్వాత బాబాయ్ చంపించాడు, తీరా చూస్తే ఇతనే చంపించున్నాడు, తర్వాత చూస్తే తల్లి చెల్లి కనీసం నమ్మటం లేదు, కనీసం ఎన్నికల ప్రచారం కూడా పక్కకి వెళ్ళిపోయారు. అంటే ఇతను ఎంత పెద్ద సైకోనో అర్థం చేసుకోండి.
ఇంకో విషయం అండి, ఇదే పారిశ్రామికవేత్త మళ్ళీ ఆయన స్నేహితుడు 8 years senior, ఆయన ఒక పెద్ద పారిశ్రామికవేత్త. ఇప్పుడు ఆయన ఇంకో విషయం ఏం చెప్పారంటే, ఈయన 10th class పరీక్షలు స్కూల్లో రాయలేదంట, విడిగా కూర్చోబెట్టి బయట స్కూల్ బయట ఒక టీచర్ని పెట్టి రాయించారంట. అంటే టీచర్ గారు ఆన్సర్లు చెప్తుంటే ఈయన పేపరు రాయటం జరిగింది.
10th class కూడా సరిగ్గా పాస్ అవ్వని వ్యక్తి మన ముఖ్యమంత్రి అంటే నవ్వు వస్తా ఉందండి.
పైగా ఆయన నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని అంటారు అన్నిటికీ.
ఎంత దౌర్భాగ్యం అండి. ఇప్పుడు జగన్ మామయ్య ఏ రోజు నిజం చెప్పాడా? ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటే ఏంది?
ఎస్,
ఇతను ఫెయిల్యూర్ స్టూడెంట్ కాబట్టి రివర్స్ లో ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ అని అరుచుకుంటూ ఉంటాడు. నిజంగా త్రిబుల్ ఆర్ గారు ఈ మధ్య ఒకసారి అన్నారు, ఫస్ట్ క్లాస్ అంటే ఇతను ఫస్ట్ క్లాస్ వరకే చదివినాడేమో అని.
అవును
జీవితంలో మీరు 3 సార్లు టీసీ ఇచ్చారని చెప్తున్నారు కదండి, I think first క్లాస్లో చదివాడేమో, అప్పుడు టీసీ ఇచ్చేసారేమో, మళ్ళీ రెండు సార్లు జరిగి ఆ విధంగా టీసీలు ఇచ్చుకొని తీసుకో.
అవును అవును
అక్కడ మీరు విన్నారా, 3 సార్లు టీసీ అన్నారు.
అవును.
3 సార్లు టీసీ అంటే ఇది ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ నేను అంటే కనుక్కోబో అంటే ఫస్ట్ క్లాస్ చదివాడు, ఆ తర్వాత టీసీ ఇచ్చేశారు. ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి పోయి అడుక్కున్నాడు, మళ్ళీ ఏదో 2 తప్పుడు పనులు చేసినట్టు మళ్ళీ 2 సార్లు టీసీ ఇచ్చినప్పుడు మళ్ళీ 2 సార్లు రాజశేఖర్ రెడ్డి, ఆ విధంగా 3 సార్లు రాజశేఖర్ రెడ్డి అడుక్కొని చేర్పించినట్టు అనిపిస్తా ఉందండి.
Yes,
10th క్లాస్లో ఎగ్జామ్ ఓన్గా రాయలేడు, పక్కన కూర్చోబెట్టి రాశాడంటే ఇంకా అర్థం చేసుకోండి ఆయన మెమరీ power ఏంటో.
okay okay okay
ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ క్లాస్ అంటే ఆయన ఫస్ట్ క్లాస్ వరకే చదివాడు, ఈ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్.
okay. ఇంకోటండి, ఆయన టీచర్ని కొట్టిన మనస్తత్వం. ఆయన ఇప్పుడు ట్రిపుల్ ఆర్ గారిని కొట్టారు, Chandrababu నాయుడు గారి మీద అక్రమ కేసు పెట్టారు, లోకేష్ గారి మీద హత్య కేసు పెట్టారు. సో ఆయన మనస్తత్వం ఏంటి, సైకో మనస్తత్వం?
అంటే చిన్నప్పటి నుంచి పెరిగే విధానం బట్టి ఉంటుంది ఎవరినైనా. ఈరోజు Chandrababu నాయుడు గారు చిన్నప్పటి నుంచి కష్టాలు చూసి అంచెలంచెలుగా ఎదిగారు. He's a good leader.
జగన్ ఎలాగా ఇప్పుడు చూస్తే గురువును కొట్టి, వీళ్ళని కొట్టి, వీళ్ళని తిట్టి, కాపీలు కొట్టి పాస్ అయినాడు. వాడికి ఏమన్నా దొంగ బుద్ధులే ఉంటాయి. అందుకని ఈ విధంగా దొంగలా సైకోలా తయారయ్యాడు. అది రాష్ట్ర ప్రజలంతా ఇప్పటికన్నా నిజాలు తెలుసుకొని ఇతని పక్కన పెడితే మంచిది.
మరి ఇంకో విషయం అండి, ఈయన చిన్నప్పుడే టీచర్ గారిని కొట్టారు కదా, ఈయన్ని 3 సార్లు టీసీ ఇచ్చి పంపించేశారు కదా, అదే కోపం ఈయన టీచర్ల మీద ఈయనకున్నది, టీచర్స్ని నానా హింస పెడుతున్నాడు.
ఎగ్జాక్ట్లీ, ఎగ్జాక్ట్.
ఎస్
ఫస్ట్లో నారాయణ గారిని ఈ విధంగా అని చెప్పి ఏదో పెట్టాడు. ఎందుకంటే గురువులు చిన్నప్పటి నుంచి ఈ విధంగా కొట్టాడు, గురువులే ఉండకూడదు అని. అందుకని టీచర్లు ఏం చేశాడు, టాయిలెట్ల ముందు నిలబెట్టాడు.
ఎస్
చిన్నప్పుడు అంటే ఈయన గురువులు అంటే మళ్ళీ వచ్చి వాళ్ళని మద్యం షాపుల ముందు నిలబెట్టాడు. ఇప్పుడు ఎలక్షన్లో కూడా వాళ్ళే ఓడించేస్తారనే భయంతో వాళ్ళని విధుల నుంచే దూరం చేయాలనుకున్నాడు. ఎలక్షన్ కమిషను కోర్టులు మొటిక్కాయలేసి నువ్వు పెట్టుకోరా అంటే ఇప్పుడు భయపడతా ఉన్నాడు. అట్ట అయిపోయింది జగన్ పరిస్థితి. చిన్నప్పటి నుంచి ఆయన గురువులు అంటే భయం కాబట్టి ఇప్పుడు వాళ్ళపైన కక్ష సాధింపు. చిన్నప్పుడు వాళ్ళు నన్ను ఈ విధంగా చదవమని ఈ విధంగా అన్నారు, అందుకని నేను ఇప్పుడు నా కక్ష చూపిస్తా అని కక్ష చూపిస్తున్నట్టుంది.
టీచర్స్ మీద. సో ఆయన సైకో మనస్తత్వానికి ఈ విషయాలన్నీ అర్థం పడుతున్నాయి అంటారు.
అవును.
ఓకే అండి, thank you అండి, ధన్యవాదాలండి.